Hi students, welcome to Jayadev Academy. ఈ వీడియోలో మీరు ఫ్లాష్ న్యూస్ చూస్తారండి. దానికి సంబంధించినటువంటి very very important full details అయితే ఇందులో మీకోసం అందించడం జరిగింది. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆ ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, గ్రామ వార్డు సచివాలయం త్రీ పాయింట్ జీరో ఖాళీలు సేకరిస్తున్న ప్రభుత్వం. ఇప్పటికే ఏపీ డిఎస్సి ఖాళీలు సేకరణ పూర్తి మరియు నోటిఫికేషన్కి రెడీ అనేటటువంటి ఈ సమాచారము సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అనేవి మీకోసం అందిస్తున్నాయి. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఇప్పటికే సోషల్ మీడియాలో ఫేక్ ఇన్ఫర్మేషన్, ఫేక్ సమాచారం చూసి పలు సందేహాలు, పలు విధమైన మెసేజ్లు కూడా పెడతాం జరిగింది, ఫోన్లు కూడా చేశారు. ఆ యొక్క మీ డౌట్స్ని నివృత్తి చేయటానికి మాత్రమే నేను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ఫుల్ డీటెయిల్స్ డేటా అనేది మీకు అందిస్తానంటే దయచేసి క్లెయిమ్ చేయొద్దు. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయము, సమాచారం మాత్రమే. మిమ్మల్ని కార్యోన్ముఖులు చేయడానికి ఈ సమాచారం మీకు అందిస్తున్నా. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఫ్లాష్ న్యూస్ చూడండి. ఇలాంటి సమాచారం మీకు కావాలంటే మీరు కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక అన్ని నోటిఫికేషన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటానికి ఈ యొక్క వ్యాకెన్సీస్ అనేవి కలెక్ట్ చేస్తున్నారండి అన్ని డిపార్ట్మెంట్ నుంచి. అది ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది ఇమ్మీడియట్గా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే ఒక లైక్ చేస్తే మన వీడియో చాలామందికి చేరుతుంది. అలాగే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇమ్మీడియట్గా రావడానికి, ముందు ముందు ఉన్నటువంటి సమాచారాలు మీకు ఇమ్మీడియట్గా రావడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా ఉపయోగపడుతుంది ఈ ఇన్ఫర్మేషన్ అనేది. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే మొట్టమొదటిసారిగా ఇప్పటికే ఏపీడిఎస్సి ఖాళీలు సేకరణ పూర్తి, నోటిఫికేషన్ రెడీ అనేది మనం సోషల్ మీడియాలో చూస్తున్నామండి, వైరల్ అవుతుంది. అయినప్పటికీ మన వ్యూవర్స్ మరియు సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. చూడండి, మెగా డిఎస్సి ఇందులో ఎన్ని పోస్టులు అంటే అనే సమాచారం ఇక్కడ మీరు చూస్తున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారు. ఈ డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. ఇందులో స్కూల్ అసిస్టెంట్స్ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్స్ యాభై రెండు, అలాగే పీఈటీ పోస్టులు కూడా నూట ముప్పై రెండు పోస్టులు అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ ఇవ్వడానికి రెడీగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆనరబుల్ సీఎం గారు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మెగా డిఎస్సి మీద తొలి సంతకం అయితే చేయడం జరిగింది. కాబట్టి నిరుద్యోగులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. డిఎస్సికి రిలీజ్ అవుతుంది, నోటిఫికేషన్కి రెడీ అవుతుందని. ఆ నెక్స్ట్ ఏ డిపార్ట్మెంట్ నుంచి పోస్టింగ్స్ అంటే నోటిఫికేషన్ ఇవ్వచ్చు అని ఆతృతంగా ఎదురు చూస్తున్న చూస్తున్నటువంటి మన యాస్పిరెంట్స్కి వచ్చేసరికి నెక్స్ట్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాలే. ఎందుకంటే గతంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్ని మిస్లేనియస్ నోటిఫికేషన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక మిగిలినటువంటి మెగా నోటిఫికేషన్లు ఏంటంటే ఏపీ డిఎస్సి మరియు గ్రామ వార్డు సచివాలయాలు మరియు ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఈ మూడు మెగా నోటిఫికేషన్లు అండి. కాబట్టి ఇక డిఎస్సి గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ చేసింది. ఏ విధంగా మాట ఇచ్చారో ఆ విధంగానే మాట నిలబెట్టుకొని మొట్టమొదటి సంతకం చేశారు. కాబట్టి నిజంగా నిరుద్యోగులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ ఏంటి అనేది ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న అండి. అందుకే చాలామంది అభ్యర్థులు అడిగేటటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ గ్రామ వార్డు సచివాలయంలో ఇప్పటికే ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఉన్నవి అని మీరు చెప్పారు. అందు గతంలో కూడా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా విత్ ఎవిడెన్స్తో కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ ముప్పై ఐదు వేల ఉద్యోగాలు మరలా తిరిగి నోటిఫై చేస్తారా, నోటిఫికేషన్ త్రీ పాయింట్ జీరోలో రూపంలో ఇస్తారా లేదా, అలాగే ఏదన్నా డిపార్ట్మెంట్స్లో ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసేటువంటి సిబ్బందిని మెర్జీ చేస్తారా సార్ అని చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారండి. ఎందుకంటే ఈ యొక్క ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, సోషల్ మీడియాలో అయితే రకరకాల కథనాలు, రకరకాల సమాచారాలు అయితే గ్రామ వార్డు సచివాలయం మీద వస్తున్నాయండి. ఎందుకంటే ఇది గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి డిపార్ట్మెంట్ కాబట్టి వీళ్ళల్లో ఈ ప్రశ్నలు అనేవి ఉద్భవించుతున్నాయి. వాటిని క్లియర్ చేసి వాటిని నివృత్తి చేయటానికి మాత్రమే నేను ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. దయచేసి క్లెయిమ్ చేయొద్దు మిమ్మల్ని కార్యోన్ముఖం చేయడానికి. అయితే గతంలో కనుక చూసినట్లయితే ముప్పై ఐదు వేలు క్లియర్ వ్యాకెన్సీస్ అనేవి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నవండి. ఆ నోటిఫికేషన్ వస్తుందని సుమారుగా రాష్ట్రంలో పదిహేను లక్షల మంది పైన నిరుద్యోగులు ఎదురు చూశారు. కానీ వాళ్ళ ఆశలన్నీ అడియాశలుగానే మిగిలిపోయినాయి. ఇక నెక్స్ట్ కనుక చూసినట్టయితే ఈ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీద ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందని రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు మొత్తం ఆశగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం అండి. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ ఇస్తారా లేదని మిలియన్ డాలర్ల ప్రశ్నలతో చూస్తున్నారు. ఇంకా ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వాలంటీర్స్ వాలంటీర్స్ పోస్టులు కూడా ఏమిటి సార్, వాటి నోటిఫికేషన్ వస్తుందా లేదని కూడా అడిగితే నేను ప్రీవియస్ వీడియోలో అయితే మీకోసం ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇక ఆ ఫంక్షనరీస్ అంటే సెక్రటేరియట్ ఫంక్షనరీస్ అని ఇక్కడ ఉంది చూడండి. వీటి గురించి సమాచారము. సెక్రటేరియట్స్లో ఫంక్షనరీస్ శాంక్షన్ స్ట్రెంత్ ఎంత, ప్రజెంట్ వర్కింగు, వేకెన్సీస్ ఎన్ని, ఇంకా రిమార్క్స్ ఏమన్నా ఉండయా అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఫంక్షనరీకి సంబంధించినటువంటి అంశం అండి. ఇక నెక్స్ట్ కానీ చూసినట్లయితే మనం చూడండి, total number of volunteers data data రెండు ఇక్కడ మనకి ప్రక్కపక్కనే లభించడం జరిగిందండి. కాబట్టి ఇది రీసెంట్ డేటా, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం అడిగినటువంటి డేటా అండి. ఈ డేటాని మీకోసం అయితే నేను అందిస్తున్నాను. ఇక ఏ ఏ జిల్లాకు సంబంధించిన డేటా కానీ చూసినట్టయితే ఇది Guntur district secretariat functionaries and volunteers data. ఇందులో ఉన్నటువంటి వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నవి అంటే సెక్రటేరియట్లో ఫంక్షనరీస్ వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నవి, అలాగే అట్ ప్రజెంట్ వాలంటీర్స్ డేటా ఎన్ని ఉన్నవని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వ్యాకెన్సీని వ్యాకెన్సీస్ని కలెక్ట్ చేస్తుంది. ఇంతకుముందు కనుక మనం చూసినట్లయితే ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి ఖాళీలను కూడా కలెక్ట్ చేయడం, సేకరణ చేయడం జరిగింది. తద్వారా మొట్టమొదటి సంతకం అనేది ఏపీడిఎస్సి మీద రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంతకం చేయడం జరిగింది. సేమ్ ఇదే పద్ధతిలో జరిగింది. కాబట్టి ఇక నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించిన అంశం ఏంటంటే ఈ యొక్క సెక్రటేరియట్లో ఫంక్షనరీస్ ఎంతమంది శాంక్షన్ పోస్టులు ఉన్నవి, ప్రజెంట్ ఎంతమంది వర్కింగ్ చేస్తున్నారు, వేకెన్సీస్ ఎన్ని అనేది ఇక్కడ ఇంపార్టెంట్గా అడిగారు. అలాగే సెక్రటేరియట్స్లో ఎంతమంది వాలంటీర్స్, శాంక్షన్డ్ స్ట్రెంత్ ఎంత అంటే ఎంత ఎన్ని పోస్టులు శాంక్షన్ చేశారు, ప్రజెంట్ ఎంతమంది వర్కింగ్ చేస్తున్నారు, ఎన్ని వ్యాకెన్సీస్ అనేవి ఇప్పుడు ప్రజెంట్ అరైజ్ అయి ఉన్నవి అనేది ఇదిగోండి ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుందండి. చూడండి, total number of volunteers data, ఇదిగో sanction post, present working, vacancies. ఇక్కడ ఎలక్షన్స్ టైంలో రిజైన్ చేసిన వాళ్ళు ఎంతమంది, తీసివేసిన వాళ్ళు ఎంతమంది అనే డేటా అయితే అడగడం జరిగిందండి. వీటికి సంబంధించిన ఒక గుంటూరు జిల్లాలే, అంటే ఇది ఉమ్మడి గుంటూరు జిల్లా కాదండి ఇప్పుడు అడిగింది, ఇది కేవలము గుంటూరు జిల్లాని విభజించిన తర్వాత ఉన్నటువంటి మండలాల్లోనూ డేటా. అంటే ఎన్ని మండలాలు ఉన్నాయండి ఇప్పుడు? అంతకుముందు అయితే యాభై ఏడు మండలాలు ఉండేయండి. ఇప్పుడైతే ఉన్న మండలాల సంఖ్య ఇరవైకే వచ్చింది. అంటే ఎంటీఎంసీ అంటే మంగళగిరి ఇరవై ఒకటి వేసుకోండి, అంటే యాభై ఏడు మండలాల్లో కనుక చూస్తే ఇంకా ఎక్కువ వ్యాకెన్సీస్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక చివరిగా మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం అడిగినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము గుంటూరు జిల్లాలో ప్రజెంట్ ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో అంటే ఇరవై ఒకటి జి మండలాలు ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో సెక్రటేరియట్ ఫంక్షనరీస్ ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నవి, అలాగే వాలంటీర్స్ ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయని అడిగారండి. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఇదిగోండి వ్యాకెన్సీస్ ఇవన్నీ చూడండి. సెక్రటేరియట్ కనుక చూసినట్లయితే ఇదిగోండి శాంక్షన్ చేసినటువంటి పోస్టులు ఎన్నండి, ఐదు వందల ఐదు వేల రెండు వందల ఇరవై.
ప్రజెంట్ వర్కింగ్ చేస్తుంది నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది. ఇది వ్యాకెన్సీస్ ఏడు వందల ముప్పై రెండు అనేది వ్యాకెన్సీస్. అంటే ఒక డివైడ్ విభజించినటువంటి గుంటూరు జిల్లాలోనే ఏడు వందల ముప్పై రెండు ఉండే, ఇంకా దీనికి తోడు మరియు పలనాడు జిల్లాలో కూడా రావాల్సి ఉందండి. ఆ పల్నాడు జిల్లాలో కూడా ఒక ఏడు వందల మంది ఎనిమిది వందలు ఎక్కువ వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయండి. వేస్తే మొత్తం ఉమ్మడి గుంటూరు జిల్లాలో కనుక చూసినట్లయితే ఒక పదిహేను వందలు, ఇక్కడ ఏడు వందలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, అక్కడ ఎక్కువ ఉంటాయి. ఇంకా అక్కడ ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉన్నా ఒక పదహారు వందల నుంచి పదిహేడు వందల లోపు వ్యాకెన్సీస్ అయితే ఉండే అవకాశం ఉందండి ఉమ్మడి గుంటూరు జిల్లాలో. అంటే యాభై ఏడు మండలాల్లో యాభై ఏడు మండలాల్లో ఫంక్షనరీసు ఇన్ని వ్యాకెన్సీస్ పైన ఉండొచ్చు, ఇంకా ఇంకా పైనే ఉండొచ్చు. ఎందుకంటే అటు ఎక్కువ మంది పోస్టింగ్లు వచ్చినా కానీ ఇటు వచ్చారు, గుంటూరు జిల్లాకి మార్చుకున్నారు పల్నాడు జిల్లా నుంచి. కాబట్టి సుమారుగా మునుపటి వ్యాకెన్సీస్ కూడా చూసుకుంటే సుమారుగా రెండు వేలు ఉంటాయండి, రెండు వేలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది కేవలం ఫంక్షనరీస్ లిస్ట్ అనమాట. మనం ఫంక్షనరీస్ గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే panchayat secretary grade five, ward welfare assistant, అలాగే విఆర్ఓ మరియు digital assistant, village surveyor, engineering assistant, junior lineman, ఇట్లా పన్నెండు మంది సచివాలయ స్టాఫ్ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళలో ఉన్న వ్యాకెన్సీస్ ప్రజెంట్ గుంటూరు జిల్లాలో ఇన్ని వ్యాకెన్సీస్ అయితే ఉండొచ్చు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో సుమారుగా రెండు వేలు దాకా ఉంటాయండి పల్నాడుతో కూడా కలుపుకుంటే. ఇప్పుడు ఒక గుంటూరు దాంట్లోనే ఏడు వందల ముప్పై రెండు ఉండే. ఇక నెక్స్ట్గా చూస్తే ఎక్కువ ఖాళీలు ఉంది పల్నాడు జిల్లాలో అండి. ఎందుకంటే అటు పోస్టింగ్లు వెళ్ళే వాళ్ళంతా ఇటే వచ్చేసారు కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, వ్యాకెన్సీస్ తక్కువ ఉన్నాయి. ఇక నెక్స్ట్ కానీ చూసినట్లయితే వాలంటీర్స్ అండి. ఇదిగో వాలంటీర్స్, ఇదిగోండి మనం వాలంటీర్స్ గురించి చూసినట్లయితే ఇది వాలంటీర్స్ లిస్టు, శాంక్షన్డ్ స్ట్రెంత్, ఇది ప్రజెంట్ వర్కింగు, వ్యాకెన్సీస్. వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఇది థర్డ్ లైన్ కానీ చూసినట్లయితే వ్యాకెన్సీస్ లిస్టు ఇదండి, పదివేల నలభై ఎనిమిది శాంక్షన్డ్ ఈ ఇరవై ఒక్క మండలాల్లో. అయితే ఆరు వేల నూట తొంభై తొమ్మిది మంది ప్రజెంట్ ఉన్నారు. మూడు వేల ఐదు వందల నలభై మంది ప్రజెంట్ వ్యాకెన్సీస్ ఇవి. ఇక వీళ్ళల్లో టెర్మినేట్ చేసిన వాళ్ళు మూడు వేల రెండు వందల పద్నాలుగు, అంటే రిజగ్నేషన్ చేసిన వాళ్ళు ఎలక్షన్ టైంలో. ఇకపోతే టెర్మినేట్ చేసిన వాళ్ళు నూట ఇరవై ఐదు మంది. అంటే టోటల్గా చూస్తే ఇవన్నీ ఈ పదివేల్లో చాలామంది, అంటే ఆరు వేలు ప్లస్ మూడు వేలు ఆరు వేలు ఏడు వందలు ఏడు వేలు దాకా అయితే ఈ ఖాళీలు అనేవి ఉండే అవకాశం అయితే కనపడుతుందండి.
చూడండి, ఇవి ఎక్కువ ఖాళీలు ఉన్నాయి అన్నమాట. ఒకసారి డేటా కానీ మనం చూసినట్లయితే ఇది వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నాయి. During elections total number of resignation between March, ఆ టైంలో ఎలక్షన్ ఎలక్షన్ టైంలో ఎంతమంది రెసిగ్నేషన్ చేశారనేది ఇక్కడ. మరియు during election total number of terminated ఇది నూట ఇరవై ఐదు మంది. ఇట్లా ఈ యొక్క వాలంటీర్ సంఖ్య అయితే ఎక్కువగా ఉందండి, పదివేల నలభై ఎనిమిది మంది ఈ ఇరవై జిల్లా ఇరవై మండలాలకి గుంటూరు జిల్లాలో. మరి పల్నాడు కూడా కలిస్తే, ఇక్కడ పల్నాడు ఉమ్మడి జిల్లా కాబట్టి పల్నాడు కూడా కలిస్తే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. వాలంటీర్ సంఖ్య పెరుగుతుంది, ఖాళీలు అనేది పెరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఖాళీలు అనేవి సేకరించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలంటే వీటి మీద ఒక నిర్ణయానికి రావాలి. అలాగే ఈ యొక్క పోస్టుల సంఖ్య ఎంత ఉన్నాయి, వాటి యొక్క రోస్టర్ పాయింట్స్ ఏంటి, ఇంకా సచివాలయాన్ని ఎంత పటిష్టంగా చేద్దాం అనేటటువంటి నిర్ణయాలన్నీ తీసుకొని వీటినైతే నెక్స్ట్ మెగా నోటిఫికేషన్గా వేసే అవకాశం ఉంటుందండి. ఫంక్షనరీసు ఫంక్షనరీసు మరియు వాలంటీర్స్ వాలంటీర్స్ అయితే మీకు తెలుసు, చాలా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్స్ కానీ చూస్తే చాలా ఎక్కువ ఖాళీలు ఉన్నాయండి, లక్ష పైన ఖాళీలు ఉన్నాయి. అలాగే ఫంక్షనరీస్ కూడా ఖాళీలు అనేవి అరైజ్ అవుతున్నాయి. అంటే ఈ ముఖ్యోద్దేశంగా నేను చెప్పేట అంశం ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క వ్యాకెన్సీస్ అనేవి కలెక్ట్ చేస్తుంది అన్ని డిపార్ట్మెంట్ల నుంచి. ఎందుకంటే సూపర్ సిక్స్లో చెప్పిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే నిరుద్యోగ యువతలకి ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి దానిలో భాగంగా ఇప్పుడు డిఎస్సి అయిపోయింది, ఏపీడిఎస్సి కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ గ్రామ వార్డు సచివాలయాలు ఎక్కువ వ్యాకెన్సీస్ అయితే ఉన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. కాబట్టి వీటిని కూడా నోటిఫై చేయటం ద్వారా ఇక్కడ కూడా ఒక లక్ష పైనే వ్యాకెన్సీస్ వాలంటీర్స్ ఉంటాయి. అలాగే సచివాలయం ఫంక్షనరీ సంబంధించి గతంలో చేసినటువంటి ఆ లెక్కల ప్రకారం అయితే ముప్పై ఐదు వేలు. కాబట్టి ఇక్కడ కూడా ఎక్కువ మెగాగా దొరికేటటువంటి అవకాశం అయితే ఉంది. జిఎస్డబ్ల్యూఎస్లో ఎక్కువ మందికి ఉపాధి కల్పించవచ్చు. ఇక నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో అంతకుముందు పదమూడు వేలు ఉన్నట్టుగా గుర్తించారు. అయితే ఇంతకుముందు నోటిఫికేషన్లో ఒక ఐదు వేలు నోటి నోటిఫై చేయడం జరిగింది. మిగతాయి కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా వ్యాకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఈ మూడు మేజర్గా నిరుద్యోగులకి ఉపాధి కలిగించేటటువంటి కల్పించేటటువంటి అవకాశం ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు.
ఇవి గవర్నమెంటు ఉద్యోగాలు కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉన్న డిపార్ట్మెంట్లు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ప్రైవేట్ సెక్టర్లో కూడా ఇవ్వచ్చు. ఇరవై లక్షలు ఇక్కడ లక్ష్యం కాబట్టి కొన్ని పరిశ్రమలు తీసుకొచ్చి ప్రైవేట్ సెక్టర్లో కూడా ఉద్యోగాలు కల్పించవచ్చు. టోటల్గా ఈ ఐదు సంవత్సరాల్లో టీడీపీ వారి మేనిఫెస్టో ప్రకారం ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించాలంటున్నారు. ఆ విధంగానే డిఎస్సి మీద సంతకం చేశారు, మొట్టమొదటి ఇచ్చిన హామీ నెరవేర్చారు. ఇంకా పదిహేను లక్షల మంది పైన ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే ఇది సింగిల్ ఎగ్జామ్, సింగిల్ ఎగ్జాము ఉన్నటువంటి మండలంలోనే గ్రామ పరిధిలోనే ఉద్యోగ అవకాశం కల్పిస్తారు కాబట్టి ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే ఇది ఎక్కువ ఉపయోగపడేటటువంటి డిపార్ట్మెంట్ జిఎస్డబ్ల్యూఎస్. కాబట్టి ఎక్కువ మంది ఇప్పుడైతే అవి పర్మనెంట్ పోస్టులుగా గుర్తించి ప్రిపరేషన్ కొనసాగించారండి. అందుకని ఎక్కువ మంది జిఎస్డబ్ల్యూఎస్కి పదిహేను లక్షల మంది పైన నిరుద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఎవరైతే యూనిఫామ్ మీద ఎక్కువ ఆశ ఉన్న వాళ్ళు యువత వచ్చేసరికి పోలీస్ డిపార్ట్మెంట్ వైపు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ మూడు సెక్టర్స్లో ఎక్కువ ఎంప్లాయ్మెంటు ఉపాధి అవకాశం అయితే ఉంది. ఆ దిశగానే రాష్ట్ర ప్రభుత్వం, నూతనంగా ఎన్నికైన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ దిశగానే అడుగులు వేస్తుంది. మరి ఇప్పటి వరకైతే ఈ యొక్క వ్యాకెన్సీస్ అనేవి కలెక్ట్ చేస్తున్నారు. దీనిపైన ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకునేది అనేది రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. దయచేసి చాలామంది అభ్యర్థులు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, సోషల్ మీడియాలో వచ్చేటటువంటి ఫేక్ న్యూస్ని నమ్మొద్దు. రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి ప్రకటనలు అయితే చేయట్లా. ఎందుకంటే నిన్ననే ఆనరబుల్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇమీడియట్గా మిగతా వారికి మంత్రి మంత్రి పదవులు ఇచ్చారు, పోర్ట్ఫోలియోస్ కూడా కేటాయించారు. ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు, అధికారులు కూడా అదే పని మీద నిమగ్నమై ఉన్నారు. కాబట్టి వీటి మీద వ్యాఖ్యానించడానికి కానీ నిర్ణయాలు తీసుకునే సమయం లేదు. ఇవన్నీ ఒక వారం పది రోజుల తర్వాత ఈ కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ దీని మీద కూర్చొని మాట్లాడుకొని ఒక రివ్యూ, ఒక సమీక్ష అయితే హానరబుల్ సీఎం గారు నిర్వహించి సమీక్ష రివ్యూ నిర్వహించి నిరుద్యోగులకి మేలు చేస్తారని ఆశపడుతున్నాము. ఈ సమీక్ష ద్వారా ఇంకా గ్రామ వార్డు సచివాలయం పటిష్టం చేసి వాలంటీర్ వ్యవస్థను కూడా తీసుకొని వీరికి అటాచ్ చేస్తారు, గ్రామ వార్డు సచివాలయంకి అటాచ్ చేస్తారు. ఇప్పుడు ఎందుకు మరి గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వాలంటీర్స్కి పదివేలకి పెంచారు కాబట్టి మరి వారిని పదివేలకు పెంచి వాళ్ళని ఎక్కడ ఉద్యోగాలు చేయించాలి? ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయంలోనే ఉద్యోగాలు చేయించాలి. వాళ్ళకి ఆఫీస్ అదే కాబట్టి వారికి పదివేలు జీతంతో గ్రామ వార్డు సచివాలయంలోనే అపాయింట్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి గ్రామ వార్డు సచివాలయాన్ని మనము అంటే ఎవరైతే మన యాస్పిరెంట్స్ ఉన్నారో అడిగేటటువంటి ప్రశ్నల ప్రకారంగా మీ యొక్క అభిప్రాయాల విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏకీభవించదు, అందరికీ మేలు చేద్దాం అనే ఉద్దేశంతోనే ఉన్నట్లు కనిపిస్తుంది. కాబట్టి మీరు విపరీతమైనటువంటి ఉపయోగం లేనటువంటి సమాచారం చదువుకొని దాన్ని ఈ యొక్క విధానాలకి మీరు అనువర్తించుకోవద్దు దయచేసి. అవన్నీ ఫేక్ న్యూస్, మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, కన్సర్న్ మినిస్టర్స్ కానీ, కన్సర్న్ అధికారులు కానీ దీని మీద ఇప్పటివరకు ఏ విధమైనటువంటి వ్యాఖ్యానం అయితే చేయలేదు. కేవలము ఖాళీలను సేకరించేటటువంటి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ వ్యాకెన్సీస్ ఉన్నాయో ఆ పనిలో అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. వ్యాకెన్సీస్ కలెక్ట్ చేసి ఆనరబుల్ సీఎం గారు ముందు ఇవన్నిటిని ఉంచడం జరుగుతుంది. వారు వారి మంత్రిమండలి తీసుకునే నిర్ణయాన్ని బట్టి మనకి నోటిఫికేషన్ రావడానికి మెండుగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాలంటీర్స్ అయితే మెగా నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నెక్స్ట్ గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్ కూడా త్వరలోనే వస్తుంది. మెగా నోటిఫికేషన్ వస్తాయి, యువతకి మెగా ఉపాధి అవకాశాలు అయితే కల్పిస్తారని ఆశపడుతున్నాం. ఆ విధంగానే ఆ దిశగానే చర్యలు జరుగుతున్నాయి, మీ అందరికీ అర్థమవుతుంది. ఇక ఏ విధమైన డౌట్స్ మనసులో పెట్టుకోవద్దు. దానికి సంబంధించిన ప్రిపరేషన్ మీ దగ్గర మెటీరియల్ ఉంటే చదువుకోండి. లేదంటే మన JAYADEV ACADEMYలో ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి పూర్తి స్థాయి క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ ఉన్నవి, అలాగే మెటీరియల్ కూడా ఉంది. ఇది ఏంటంటే ప్రత్యేకం అన్నమాట. ఇదివరకట్లాగా చిన్న చిన్న ప్రశ్నలు అయితే అలాంటివి అడగరండి. ఎందుకంటే ఏ అభ్యర్థి అయినా క్షేత్రస్థాయిలో పనిచేయాలంటే గ్రామ పంచాయతీ, ఇక గ్రామ పంచాయతీ కూడా ఇంపార్టెన్స్ పెరిగిద్ది. అలాగే గ్రామ వార్డు సచివాలయం కలిసి ఉంటాయి, రెండు ఒకటే మెర్జ్ అయినాయి. కాబట్టి గ్రామ పంచాయతీ, గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు, గ్రామ పంచాయతీ యాక్ట్ అనేది ఉంది. Panchayati Raj act nineteen ninety four act అనేది, ఆ యాక్ట్లో చాలా పెద్ద పుస్తకం అండి, చాలా యాక్ట్స్ ఉన్నవి ఆ సెక్షన్లో ఉన్నాయి. వాటి గురించి విస్తృతంగా ప్రశ్నించే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రశ్నలు అనేవి కూడా చాలా డెప్త్గా ఇస్తారు. ఎలా ఆషామాషీగా అయితే ఇదివరకట్లాగా ఎగ్జామ్ ఉండదని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎవరైతే ఆ విధంగా ఏ డిపార్ట్మెంట్లో జాయిన్ అవుతున్నావో ఆ డిపార్ట్మెంట్ అనుకూలంగా ప్రిపేర్ అయితే ఎక్కువ స్కోర్ చేస్తుంది. విజయం సాధించిన వ్యక్తికి అపజయం సాధించినటువంటి వ్యక్తికి మధ్య తేడా కేవలం ఒక్క మార్కే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. విలువైనటువంటి మీ యొక్క కాలాన్ని మరియు విలువైనటువంటి మీ యొక్క చదువుని అప్లై చేసుకోండి. తెలివిగా ఆలోచించి ఆ విధంగా ప్రిపేర్ అయితే మీకు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం విధంగా ఆ ప్యాటర్న్, ఆ పరీక్షా విధానం సంబంధించిన ప్యాటర్న్లో ప్రిపేర్ అయితేనే మీకు ఉద్యోగం వస్తుంది. అన్నీ చదువుతున్నాం, గ్రూప్ వన్ గ్రూప్ టూ పెద్ద చదువుతున్నాం, ఇలా చాలా విస్తృతంగా ప్రిపేర్ అవుతున్నాం అనుకుంటే ఆ ఒక్క మార్కు రెండు మార్కులోనే ఉద్యోగం పోయే అవకాశం ఉంది. అలా కాకుండా మీకు మంచి ఉద్యోగం రావడానికైతే మన JAYADEV ACADEMY వారైతే గ్రామ వార్డు సచివాలయం మరి పంచాయతీరాజు సంబంధించినటువంటి ప్రశ్నలకి సమాధానం ఇచ్చే రీతిలో ఇక్కడ మెటీరియల్ తయారు చేసాం. ఈ బుక్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఎవరికైతే ఈ బుక్స్ కావాలనుకున్నారో మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ నెంబరు ఇదిగోండి nine zero one zero nine six zero ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేయండి. ఫోన్ ఒక్కొక్క బుక్కు రెండు వందల తొంభై తొమ్మిది అండి. ఇక్కడ ఉన్న బుక్కు చాలా మీకు ఎగ్జామినేషన్ ఓరియంటెడ్లో రాసాం. ఈ రెండు వందల తొంభై తొమ్మిదితో పాటు ప్లస్ యాభై రూపాయలు రిజిస్టర్ పార్సిల్కి మీ ఇంటికే వస్తుందండి. కొరియర్లు అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు, వాళ్ళ పాయింట్ దగ్గరికి వెళ్ళాలి, మీరు వెళ్ళలేరు. ఉమెన్ క్యాండిడేట్స్ అయితే అసలు వెళ్ళలేరు. కాబట్టి మీ ఇంటికి ఒక రోజు లేట్ అయినా రిజిస్టర్ పార్సల్ రూపంలో ఈ బుక్ అయితే మీకు వస్తుంది. ఎంతో శ్రమ కోర్చి పంచాయతీరాజులో గ్రామ వార్డు సచివాలయాల మీద ఎక్కువ అనుభవం కలిగినటువంటి సిబ్బంది చేత ఇవైతే రాపించడం జరిగింది. మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇలా ప్రతి బుక్ ఇదిగోండి రెండు వందల తొంభై తొమ్మిది. ఏ బుక్ కావాలంటే ఆ బుక్. జనరల్గా కేటగిరీ వన్కి సంబంధించిన పోస్టులు ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే పంచాయతీ కార్యదర్శి, ward admin, V R O, welfare assistant, మహిళా పోలీస్. విఆర్ఓ చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడు ఎనీ డిగ్రీ అండి, ఎనీ డిగ్రీ ఎనీ డిగ్రీ దీనికి సంబంధించినటువంటి గెజిట్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఆ పాత వీడియోలో ఉండే చూసుకోండి. సర్వే లేదు, ఈ ఐదు పోస్టులు కేటగిరీ వన్లో ఉంటుంది. దీనికి సంబంధించిన బుక్ అండి ఇది. ఇది రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలే. దీనికి ఒక యాభై రూపాయలు పోస్టల్ ఛార్జ్ చేసుకొని పంపిస్తే దీని యొక్క టాప్ టెన్ మోడల్ పేపర్స్ కానీ చదివారు, దీంట్లో ఎక్కువ భాగం వస్తుంది. ఆ విధంగా మీరు ప్రిపేర్ అయ్యారంటే ఉద్యోగం గ్యారెంటీగా వస్తుంది. అలాగే ఈ బుక్తో పాటు మీరు తీసుకోవాల్సింది అన్ని అన్నిటికీ ఈ యొక్క థౌజండ్ బిట్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక విలేజ్ సర్వేర్ కావచ్చు, ఇంకా మిగతా అన్ని డిపార్ట్మెంట్లు, ఫిషరీస్ అవ్వచ్చు, లేకపోతే హార్టికల్చర్ వారు, మొత్తం అందరికి ఉపయోగపడే బుక్ ఏంటంటే ఇది. ఈ దీనికి సంబంధించిన ప్రశ్నలు అనేవి ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లోనే ఇస్తారు. ప్రతి ఎగ్జామ్ ఇంజనీర్ అసిస్టెంట్కి ఇస్తారు, అలాగే కేటగిరీ వన్కి ఇస్తారనమాట. ప్రభుత్వ పథకాలు వస్తాయి, గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్షణ, పంచాయతీరాజ్ చట్టం సంబంధించినటువంటి వివరణ మరియు వెయ్యి బిట్లు తయారు చేయడం జరిగింది. ఇకనైనా త్వరపడి త్వరపడి మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగించుకుంటే ఇమ్మీడియట్గా అపాయింట్మెంటు ఈ రెండు మూడు నెలల్లోనే రెండు మూడు నెలల్లోనే నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా నిరుద్యోగుల మీద దృష్టిని అయితే కేంద్రీకరించిందండి. ఈసారి అయితే మెగా నోటిఫికేషన్సే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇవి బుక్స్కు సంబంధించినటువంటి అంశాలండి. ఇవన్నీ ఉన్నాయి. అందరూ చాలామంది అభ్యర్థులు అయితే మనకి ఆర్డర్స్ పెట్టారండి. ఇవి ఎలా తీసుకోవాలంటే ఈ యొక్క JAYADEV ACADEMYలో ఉండే ఫస్ట్ నెంబర్ అండి nine zero one zero nine zero one zero nine six zero six four నెంబర్కి సిక్స్ ఫోర్ సెవెన్ నెంబర్కి ఫోన్పే చేయండి. ఫోన్పే చేసి మీ యొక్క ఈ స్క్రీన్ షాటు, ఫోన్పే చేసినప్పుడు ఈ స్క్రీన్ షాటు వాట్సాప్లో వాట్సాప్లో మనకి సెండ్ చేయండి. దాని కింద మీ అడ్రస్సు, మీ ఫుల్ అడ్రస్సు దాంతోపాటు పంపించండి. ఇమీడియట్గా మన సిబ్బంది బుక్స్ మీకు మీ ఆర్డర్ చేసిన వెంటనే మీకు డెలివరీ చేయటం అనేది జరుగుతుందన్నమాట. అలా తీసుకోవాలండి. నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఆన్లైన్ క్లాసెస్, సార్ మాకు జాబ్ అనేది పటిష్టం కావాలి, ప్లస్ ఆ సిలబస్ అనేది కొంచెం కష్టతరంగా ఉండిద్దండి మేము ప్రిపేర్ అవ్వాలంటే, కానీ మాకు ఫుల్ ఫ్లెడ్జెడ్గా క్లాసెస్ కావాలని కనుక మీరు కోరి ఉన్నట్టయితే ఆన్లైన్ క్లాసెస్ ఆల్రెడీ ఇవన్నీ మీకోసం చక్కగా నీట్గా రికార్డ్ చేయబడి ప్రతి చాప్టర్ వైజ్గా ఎంటెక్ పిహెచ్డి చదివినటువంటి ప్రొఫెసర్స్తో మీకోసం ఇది క్లాసెస్ చెప్పించామండి. ఇవైతే ఇప్పుడు తక్కువ ధరకే ఆఫర్, ఇదిగోండి స్పెషల్ ఆఫర్స్లో ఉందండి. ఇప్పుడు కేవలం వన్ ట్రిపుల్ నైన్. ఒరిజినల్గా ఈ కోర్సు అయితే ఐదు వేలు అండి. ఏపీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ మీకు ఇప్పుడైతే వన్ ట్రిపుల్ నైన్కే వస్తుంది. ఇందులో మీకు థౌజండ్ బిట్స్ వస్తవి, ఇంకా బిట్స్ కూడా పెరుగుతాయండి. అలాగే part A, part B general studies, part B engineering subject రెండు నూట యాభై మార్కులకి ఇందులో మీకు అందుబాటులో ఉన్నవి. కేటగిరీ వన్ ఎక్కువ మంది అప్లై చేస్తారండి, పదిహేను లక్షల మంది. Panchayat secretary, ward admin, welfare education, మహిళా పోలీస్, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్. దీనికి వచ్చేసరికి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ వచ్చేసరికి ట్రిపుల్ నైన్ ట్రిపుల్ నైన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలే. ఈ కోర్సు సంబంధించి బిట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఇవ్వండి వన్ ఫిఫ్టీ మార్క్స్కి తయారు చేసాం ఆన్లైన్ క్లాసెస్. మీరు చేయాల్సింది మరి ఎలా జాయిన్ అవ్వాలి సార్ అని చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడు ఏం లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్లే స్టోర్లోకి వెళ్ళి JAYADEV ACADEMY అని సెర్చ్లో కనుక టైప్ చేస్తే మిగతా యాప్లు ఎలా చేస్తున్నారో సేమ్ ఇలా ఈ యాప్ కూడా అలానే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి JAYADEV ACADEMY అని టైప్ చేస్తే ఎలాంటి లోగో వస్తుంది. మనం ఈ లోగో వస్తే ఇది మనది ఒరిజినల్ అని దీన్ని కనుక మీరు డౌన్లోడ్ చేసుకుంటే అందులో మనకి ఈ ఆన్లైన్ క్లాసెస్ మొత్తం కనిపిస్తాయండి. A P digital assistants, village surveyor ఇప్పుడు అన్నీ వన్ ట్రిపుల్ నైన్లోనే ఉన్నాయండి, ఆఫర్లో ఉంది, స్పెషల్ ఆఫర్లో ఉంది. మరి మొత్తం వచ్చేసరికి వన్ ఇయర్ వ్యాలిడిటీ అండి. అందరూ త్రీ మంత్స్ ఇస్తారు, మనమైతే వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇచ్చాం. త్రీ మంత్స్ కాదు, సిక్స్ మంత్స్ కాదు, వన్ ఇయర్ ఇచ్చామండి. అనుకోండి లేట్ అయినా మళ్ళీ మీరు ఫీజు కట్టాల్సిన అవసరం లేకుండా వన్ ఇయర్ చదువుకోవచ్చు. అలాగే ఏపీ జూనియర్ లైన్ మ్యాన్ అండి, దీన్ని కూడా వన్ ట్రిపుల్ నైనే. చూడండి జనరల్ స్టడీస్ ఉంటవి, అలాగే ఐటీఐ సిలబస్ మొత్తం చెప్పించామండి. కాబట్టి ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి, హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. అలాగే ఈ యొక్క కోర్సెస్ మీకు ఉపయోగపడతాయి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
బుక్స్ కూడా మీకు ఉపయోగపడే రీతిలో పంచాయతీరాజులో పనిచేసే సిబ్బంది వెల్ ఎక్స్పర్టైజ్ సబ్జెక్ట్ అనేది మీకు అందించడం జరిగిందండి. ఇంకా ఎవరైతే క్రొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి మీకు మనం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు రాష్ట్రం మొత్తం మీద ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు అయితే ఉండరు కాబట్టి ఇది ఇమీడియట్గా మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసినందుకు మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. తప్పకుండా దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, చాలా ఉపయుక్తంగా ఉంటుంది. మన జయదేవ్ అకాడమీకి మీరు చేసేటటువంటి మేలండి. మీ నుంచి మేము ఆశించేది, ఎక్స్పెక్ట్ చేసే అంశం కూడా అదేనండి. ఇప్పటివరకు ఈ వీడియోని మీరు పరిశీలించినందుకు, చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. దయచేసి ఇక ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి సమస్త సమాచారాన్ని మీకు చక్కగా వివరించేటటువంటి సంస్థ ఏంటంటే మన జయదేవ్ అకాడమీని గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you one and all. Subscribe చేసుకోండి.